ప్రధాన వార్తలు. ఎంబీబీఎస్ కోర్సు ఆరున్నర ఏళ్లకు పొడిగింపు, డ్యూయల్ డిగ్రీకి కేంద్రం శ్రీకారం. ఎంబీబీఎస్ కోర్సును ఆరున్నర ఏళ్లకు పొడిగించబోతున్నారన్న వార్తలు వెలువడుతున్నాయి. అయితే ఈ నిర్ణయం అందరికీ వర్తించదు. డ్యూయల్ డిగ్రీ కోర్సులను ప్రవేశపెట్టాలన్న కేంద్ర ప్రభుత్వ ఆలోచనలో భాగంగానే ఈ మార్పు జరుగుతోంది. ఏకకాలంలో రెండు కోర్సులు చేసే వెసులుబాటును విద్యార్థులకు అందించడమే దీని ముఖ్య ఉద్దేశం. ఇప్పటికే ఇంటర్మీడియట్ తర్వాత ఇంటిగ్రేటెడ్ కోర్సులైన బిటెక్, ఎంటెక్ కలిపి ఐదేళ్లలోనే పూర్తి చేసే అవకాశం కల్పించారు. అదే తరహాలో ఇప్పుడు ఎంబీబీఎస్లో కూడా డ్యూయల్ డిగ్రీ కోర్సును ప్రవేశపెట్టేందుకు కేంద్రం సుముఖత వ్యక్తం చేసింది. ఈ ఏడాది నుంచే దీన్ని ప్రయోగాత్మకంగా ప్రారంభించనున్నారు. ఈ కొత్త డ్యూయల్ డిగ్రీ కోర్సులో ఎంబీబీఎస్ అల్లోపతితో పాటు బీఏఎంఎస్ ఆయుర్వేదిక్ మెడిసిన్ డిగ్రీని కూడా కలిపి చదవాల్సి ఉంటుంది. అంటే ఒకేసారి అల్లోపతి మరియు ఆయుర్వేదిక్ కోర్సులు చదివే వెసులుబాటు లభిస్తుంది. ప్రస్తుతం ఐదున్నర ఏళ్ల ఎంబీబీఎస్ కోర్సు, నాలుగున్నర ఏళ్ల కోర్సు, ఒక ఏడాది ఇంటర్న్షిప్ ఆరున్నర ఏళ్లకు మారనుంది. ఇందులో ఐదున్నర ఏళ్లు రెండు కోర్సులు చదవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏడాది పాటు ఇంటర్న్షిప్ ఉంటుంది. ఈ మార్పులకు తగ్గట్టుగా మొదటి మరియు రెండో ఏడాది సిలబస్ కూడా సిద్ధమైందని తెలుస్తోంది. జప్మర్ వంటి ఉన్నత విద్యా సంస్థల్లో ఈ కోర్సును త్వరలోనే అందుబాటులోకి తీసుకురానున్నారు. అయితే కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంపై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. అల్లోపతి మరియు ఆయుర్వేదాలను కలిపి బోధించడం వల్ల అనేక సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని ఐఎంఏ వాదిస్తోంది. ఎంబీబీఎస్, బీఏఎంఎస్ కలిపి చదవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని, గతంలో వచ్చిన ఎంబైపీసీ లాంటి కోర్సులు కూడా పెద్దగా ఫలితాలు ఇవ్వలేదని ఐఎంఏ పేర్కొంది. ఐఎంఏ అభ్యంతరాలు ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఈ డ్యూయల్ డిగ్రీని ఈ ఏడాది నుంచే లేదా వచ్చే అకడమిక్ ఇయర్ నుంచైనా అమలు చేయాలనే ఆలోచనతో ఉంది. ఈ మార్పులు ఏ మేరకు ప్రయోజనకరంగా ఉంటాయో, ఆరున్నర ఏళ్ల కోర్సు విద్యార్థులకు ఏ మేర లాభాన్ని చేకూరుస్తుందో వేచి చూడాలి.